వ్యాపారం అభివృద్ధి కోసం చేసే పూజలు లేదా పరిహారాలు ముఖ్యంగా హిందూ సాంప్రదాయంలో కొన్ని నమ్మకాలు మరియు ఆచారాలను కలిగి ఉంటాయి. వ్యాపార అభివృద్ధికి పూజలు మరియు పరిహారాలు. లక్ష్మీదేవి సంపద మరియు శ్రేయస్సు దేవతగా భావిస్తారు కాబట్టి లక్ష్మీ పూజ వ్యాపారంలో వృద్ధి కోసం చేస్తారు. గణేశుడు విఘ్నాలు తొలగించే దేవుడు కాబట్టి ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు గణేష పూజ చేయడం శుభప్రదంగా భావిస్తారు. కుబేరుడు సంపద మరియు ఐశ్వర్యానికి అధిపతి కాబట్టి కుబేర పూజ కూడా వ్యాపార అభివృద్ధి కోసం చేస్తారు. గ్రహాల యొక్క ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి నవగ్రహ పూజ చేస్తారు. ఇది వ్యాపారంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగిస్తుందని నమ్ముతారు. కొన్ని మంత్రాలు వ్యాపారంలో వృద్ధి కోసం పఠిస్తారు. ఉదాహరణకి వాణిజ్య సూక్తం వంటివి. కొన్ని పరిహారాలు కూడా సూచించబడతాయి. ఉదాహరణకు తమలపాకులతో చేసే పరిహారం లేదా శనివారం కొన్ని ప్రత్యేక పూజలు చేయడము. ఒక మంచి వ్యాపార ప్రణాళికను సిద్ధం చేసుకోవడం కూడా చాలా ముఖ్యము. వ్యాపార ప్రణాళిక అభివృద్ధి, వృద్ధి మరియు అదనపు మూలధనాన్ని సేకరించడానికి అవకాశాలు పెంచుతుంది. ఏ పూజ అయినా లేదా పరిహారమైనా మీరు విశ్వాసంతో మరియు భక్తితో చేయాలి. అయితే వ్యాపారంలో విజయం అనేది మీ కృషి, నైపుణ్యం మరియు మంచి వ్యాపార వ్యూహాలపై ఆధారపడి ఉంటుంది. పూజలు, పరిహారాలు కేవలం సహాయకారిగా భావించాలి. ప్రధానంగా మీ కృషి చాలా అవసరం. వ్యాపార అభివృద్ధి కోసము కనకధార స్తోత్రం రోజూ చదివితే ఆ వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. కనకధార స్తోత్రం పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు ఉండవు. వ్యాపార అభివృద్ధికి శక్తివంతమైన పరిహారం మినుములతో కాళికా పూజ. దుకాణంలో సామాను అమ్ముడు పోవడం లేదని, వ్యాపారం మందకొడిగా ఉందని బాధపడేవారు ఈ శక్తివంతమైన పరిహారాన్ని ఆచరించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. కాళికామాత అనుగ్రహంతో వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోయి అభివృద్ధి కలుగుతుంది. పరిహార విధానం: అమావాస్య రోజున పొట్టు తీయని మినుములు సుమారు రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. ఈ మినుములను సమీపంలోని కాళికామాత ఆలయానికి తీసుకెళ్లి వాటితో అమ్మవారి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ మినుములను తిరిగి ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు పాడ్యం రోజు ఉదయం మీరు దుకాణాన్ని తెరవడానికి ముందు షాపును పూర్తిగా ఊడ్చి శుభ్రం చేయండి. ఆ తర్వాత అమావాస్య నాడు పూజ చేయించిన మినుములని షాప్ అంతా చల్లండి. ప్రయోజనం: ఈ పరిహారం చేయడం ద్వారా వ్యాపారంలో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కాళికామాత అనుగ్రహంతో దుకాణంలో సామాను త్వరగా అమ్ముడుపోయి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇది వ్యాపారానికి ఉన్న దిష్టి లేదా నరదృష్టిని కూడా తొలగిస్తుందని నమ్ముతారు. ఈ చిన్న పరిహారం మీ వ్యాపారానికి అదృష్టాన్ని తెచ్చిపెట్టి ఆర్థికంగా వృద్ధి సాధించడానికి సహాయపడుతుంది.